ఇంట్లోనే సింపుల్గా వేడివేడిగా ఆలూ సమోసా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. నేను ఇక్కడ 4 ఆలూస్ వరకు మంచిగా మెత్తగా ఉడికించుకొని రెడీగా పెట్టేసుకున్నాను. వీటిని స్మాష్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని దాంట్లోనే చాట్ మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించుకున్న ఆలూస్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దాంట్లోనే కొత్తిమీర, దాంట్లోనే నిమ్మరసాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకొని పక్కకు దించేసుకోండి. బౌల్లోకి 1 కప్ మైదా పిండి, కొంచెం సాల్ట్, కొంచెం గోరువెచ్చని నూనె, ఓమా కొంచెం చేతిలో వేసుకొని నలుపుకొని దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది చపాతీ ముద్దలాగా తడిపేసుకోవాలి. ఇలా తడిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచండి. 10 మినిట్స్ తర్వాత తిరిగి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మైదా పేస్ట్ని రెడీ ఉంచేసుకొని పొడిపిండి వేసేసుకుంటూ మనకు ఎంత వీలైతే అంత పల్చగా తాల్చుకోవాలి. అప్పుడే మంచిగా సమోసా కరకరగా వస్తుంది. ఇలా నాలుగు వైపులా మంచిగా పల్చగా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్నాక ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని రెండు భాగాలుగా చేసుకున్నాక మైదా పిండి పేస్ట్ని అప్లై చేసుకొని ఇలా మధ్యలోకి హోల్ చేసుకొని ఇలా గ్యాప్స్ ఏం లేకుండా కవర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు కోన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇలా గ్యాప్స్ ఏం లేకుండా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని సమోసాల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. సమోసా రెడీ అయిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, అప్పుడే సమోసాల్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని నిదానంగా సమోసాల్ని వేగనివ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే మెత్త మెత్తగా వస్తాయి. కొంచెం టైం పడుతుంది సమోసా కాలడానికి. ఇలా ఒక సైడు లైట్గా కలర్ వచ్చాక మరొక సైడు తిప్పేసుకోండి. ఇలా నిదానంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే మనకు సమోసా అనేది రెడీ అయిపోతుంది. టేస్టీ ఎమ్మీగా ఆలూ సమోసా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Okay, thank you for watching.